జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల నేపథ్యంలో అన్ని పార్టీలు కూడా ప్రచారంలో దూసుకుపోతున్న పరిస్థితి నెలకొంది. బీజేపీ చూసుకుంటే మాత్రం మధురానగర్లో ప్రచారం చేస్తున్నారు. ఇటు ప్రచారంలో చూసుకుంటే మాత్రం కేంద్ర ఉక్కు శాఖ సహాయ మంత్రి Srinivas Varma కూడా పాల్గొన్నారు. ఒకసారి ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్, బీజేపీ ప్రచారం ఏ విధంగా చేస్తుంది? అంటే బీజేపీ అభ్యర్థి గెలిచే అవకాశం ఉందా?
జరుగుతున్నటువంటి ఎన్నికల్లో బీజేపీ ప్రచారంలో అన్ని పార్టీల కన్నా ముందుంది. ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ జూబ్లీ హిల్స్ అసెంబ్లీలో నెగ్గబోతూ ఉంది, అందులో ఏమాత్రం కూడా అనుమానం లేదు. ప్రచారం సందర్భంగా మేము తిరుగుతూ ఉంటే పెద్ద ఎత్తున స్పందన భారతీయ జనతా పార్టీ పట్ల, భారతీయ జనతా పార్టీ రాష్ట్రంలో కేంద్రంలో ఉన్నటువంటి నాయకత్వం ఏదైతే ఉందో, ముఖ్యంగా నరేంద్ర మోడీ గారి యొక్క విధానాల పట్ల ఆకర్షితులైనటువంటి వాతావరణం పెద్ద ఎత్తున కనపడుతూ ఉంది. ఏదైతే మొన్న జరిగినటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో ఇదే అసెంబ్లీలో కిషన్ రెడ్డి గారికి దాదాపు 65,000 పైగా ఓట్లు రావడం జరిగింది. అదే శాతంలో అంతకన్నా పెద్ద ఎత్తున ఓట్లని ఆశిస్తున్నాం. పెద్ద ఎత్తున మెజార్టీతో భారతీయ జనతా పార్టీ అసెంబ్లీలో గెలవబోతూ ఉంది. ఇవాళ
అంటే కొద్ది రోజుల క్రితం వరకు చూసుకుంటే బీజేపీ పార్టీ తెలంగాణలో ఒక రాజకీయ ప్రత్యామ్నాయ శక్తిగా ఉంది. అంటే ఇప్పుడు ఈ జూబ్లీహిల్స్ ఎన్నికల్లో ప్రత్యామ్నాయంగా మారే అవకాశం ఉందా?
తెలంగాణలో రాజకీయ ప్రత్యామ్నాయం కాదు, తెలంగాణలో ఆ రెండు పార్టీలకి ఆల్టర్నేటివ్గా బీజేపీ ఎప్పుడో తయారైంది. దానికి నిదర్శనం మొన్న 24లో జరిగినటువంటి 28 అసెంబ్లీ ఎన్నికలను పక్కన పెడితే 24లో 23లో జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్ని, 24లో జరిగినటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో 17 పార్లమెంట్లు ఉంటే 8 పార్లమెంటరీ స్థానాలను భారతీయ జనతా పార్టీ కైవసం చేసుకుంది. 8 పార్లమెంటరీ స్థానాలు కాంగ్రెస్ గెలిస్తే, ఎంఐఎం ఒకటి గెలిస్తే బీఆర్ఎస్కి ఒక్క స్థానం కూడా నెగ్గలేనటువంటి పరిస్థితి ఇక్కడ. కాబట్టి భారతీయ జనతా పార్టీ ఆల్రెడీ తెలంగాణ రాష్ట్రంలో ఈ రెండు పార్టీలకి కూడా ఆల్టర్నేటివ్ పార్టీగా రాబోయేటువంటి రోజుల్లో ప్రజలు ఈ రాష్ట్రంలో అధికార పార్టీగా తయారు చేశారనేటువంటి విషయంలో ఏ పార్టీ కూడా ఏమాత్రం అనుమానం లేదు.
అంటే వివిధ సర్వే సంస్థలు చేసిన సర్వేలు ఎక్కడా కూడా బీజేపీ సత్తా చాటలేదు. అంటే ఈ ఎన్నికల్ని బీజేపీ సీరియస్గా తీసుకోలేదా?
చాలా సీరియస్గా ఉంది బీజేపీ. బీజేపీ సీరియస్గా తీసుకోకపోతే వేళ ఆంధ్ర వాటర్లో ఉన్నటువంటి ప్రాంతం మీద అంతా పెద్ద ఎత్తున మధురా నగర్, వెంగళరావు నగర్ వీళ్ళంతా మేమంతా ఎందుకు వచ్చి ఇక్కడ పెద్ద ఎత్తున ఇంటింటికి తిరిగి ప్రచారం చేస్తాం. చాలా సీరియస్గా తీసుకుంది నాయకత్వం. తప్పనిసరిగా భారతీయ జనతా పార్టీ ఎన్నికల్లో గెలుస్తుంది, అందులో ఏమాత్రం కూడా అనుమానం.
అంటే ఇటు మాగంటి సునీతకు చూసుకుంటే మాత్రం ఇటు సానుభూతి అనేది ఉంది. అంటే ఈ సానుభూతిని బీజేపీ పార్టీ అధిగమించే అవకాశం ఉందా?
ఇప్పుడు మాగంటి సునీత గారు గోపీనాథ్ గారి భార్య, ఆయన ఎన్నికల్లో ఆవిడ పోటీ చేయడం జరుగుతూ ఉంది. ఇది వేళ సానుభూతి రాజకీయాల కాలం చెల్లింది.
ఎప్పుడో గతంలో ఒకప్పుడు సానుభూతి రాజకీయాలు ఉండేవి. పెద్ద ఎత్తున గత 10-12 సంవత్సరాలుగా చాలా ప్రాంతాల్లో ఎవరైతే అభ్యర్థులు మరణించారో వారి వారసులకి టికెట్ ఇచ్చినటువంటి సందర్భంలో చాలా చోట్ల పరాజయం పాలయ్యాయి. సో సానుభూతి అనేది ఎంతవరకు ఉంటుంది, మనకు కూడా ఉంటుంది. ఇవాళ గోపీనాథ్ గారు మన అందరికీ కూడా మంచి ఆప్తుడు, మనకు కూడా సానుభూతి ఉంటుంది. కాకపోతే అది ఓటింగ్లోకి వచ్చేటప్పటికి సానుభూతి, అభివృద్ధి, లేకపోతే మనకు ఏదైతే సిద్ధాంతం ఆధారంగా ఓటేయడం అనే దాని మీద ప్రజలకి చక్కటి అవేర్నెస్ ఉంది. ఖచ్చితంగా సానుభూతిని పక్కన పెట్టి అభివృద్ధిని కాంక్షిస్తున్నారు ఈవేళ హైదరాబాదు తెలంగాణ రాష్ట్రంలో ప్రజలు. పెద్ద ఎత్తున రాష్ట్రానికి అభివృద్ధి చేయడంలో, తెలంగాణ ప్రభుత్వానికి సహకరించడంలో కూడా భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వం చాలా పథకాలు రూపొందించింది. కాబట్టి ఖచ్చితంగా సానుభూతిని అధిగమించి ఇక్కడ భారతీయ జనతా పార్టీకి ఓట్లు వేయడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారు.
అంటే బీజేపీ చూసుకుంటే మాత్రం కేంద్రంలో ఇటు బీజేపీకి బీఆర్ఎస్ సపోర్ట్ ఇస్తుంది, రాష్ట్రంలో చూసుకుంటే మాత్రం బీఆర్ఎస్కి బీజేపీ సపోర్ట్ ఇస్తుంది, ఇటు బీఆర్ఎస్కి బీజేపీ ఒక బి అన్నట్టుగా చెప్తుంది.
బీఆర్ఎస్కి బీజేపీకి సంబంధం లేదు. కేంద్రంలో మాకేం వాళ్ళు ఏం సపోర్ట్ చేయట్లే, రాష్ట్రంలో మాకేం సపోర్ట్ చేయట్లే. రాష్ట్రంలో ఏ పార్టీ అధికారంలో ఉన్నా కానీ అన్ని రాష్ట్రాల్లో అభివృద్ధికి భారతీయ జనతా పార్టీ కట్టుబడి ఉంది. రాష్ట్రంలో గతంలో బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు రాష్ట్ర అభివృద్ధికి రాజకీయాలకి సంబంధం లేదు. రాష్ట్రంలో ఏ పార్టీ అధికారంలో ఉన్న అనే దాంతో కూడా భారతీయ జనతా పార్టీ ఇప్పుడు ఆ విధంగా ఆలోచించలే. కానీ బీఆర్ఎస్కి బీజేపీకి సంబంధం లేదే లేదు. రెండు విభిన్నమైనటువంటి ధృవాలు.
అంటే రాబోయే ఎన్నికల్లో, రాబోయే అసెంబ్లీ ఎన్నికలు కానీ స్థానిక సంస్థల ఎన్నికలు కానీ అంటే ఆంధ్రప్రదేశ్లో మాదిరిగా ఇక్కడ కూడా కూటమి పోటీ చేసే అవకాశం ఉందా?
ఉండొచ్చు. పార్టీ కేంద్ర నాయకత్వం పరిశీలిస్తుంది. కూటముల గురించి పొత్తుల గురించి మాట్లాడేటువంటి సమయము కాదు, ఆ స్థాయి మాది కూడా కాదు. పార్టీ కేంద్ర నాయకత్వం తగినటువంటి సమయంలో తగినటువంటి నిర్ణయం తీసుకుంటుంది.
అంటే నిన్ననే ఇటు బీజేపీకి తెలంగాణలో ఇటు సపోర్టివ్ అని జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ కూడా చెప్పినట్టు తెలుస్తుంది.
మా రాష్ట్రంలో ఉన్నటువంటి జనసేన పవన్ కళ్యాణ్ గారు పిలువిచ్చారు, తెలుగుదేశం పార్టీ కూడా సపోర్ట్ చేస్తుంది.
ఖచ్చితంగా తెలంగాణలో చూసుకుంటే మాత్రం ఇటు బీజేపీకి మాత్రం ఇటు జనసేనతో పాటు టీడీపీ కూడా సపోర్ట్ చేస్తుంది. అదేవిధంగా జూబ్లీహిల్స్ ఎన్నికల్లో చూసుకుంటే మాత్రం ఇటు సానుభూతి అనేది మాత్రం పనిచేయదు, ఖచ్చితంగా బీజేపీ అభ్యర్థి మాత్రం గెలిచి తీరుతాడని Srinivas Varma అంటున్నారు. కెమెరా పర్సన్ హరికృష్ణతో శ్రీధర్, TV9 Hyderabad.